ఇచ్చారు, అమలు మరిచారు. 2 ఏళ్లుగా సిద్ధం కాని నిబంధనలు. బీసీ గురుకులంలో ఇంటర్ పూర్తి చేసిన ఒక బీసీ విద్యార్థికి ఆల్ ఇండియా ప్రవేశ పరీక్షలో ప్రతిభ ఆధారంగా బెంగళూరులో ప్రముఖ విద్యాసంస్థలో ఇంజనీరింగ్ కోర్సులో సీటు వచ్చింది. ఏడాదికి 2 లక్షలు చెల్లించాలి. ఇతర రాష్ట్రాల్లో ప్రముఖ విద్యా సంస్థలో చదువుకునే బీసీ, ఈబీసీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ పథకం అమల్లో లేదు. దీంతో అక్కడ సీటు వదిలిపెట్టి తక్కువ ఫీజులో నగరంలోని కళాశాలలో చేరాడు. ఆ పరిస్థితి ఒక్కరిదే కాదు, వందల సంఖ్యలో బీసీ, ఈబీసీ విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. ఇది ప్రధాన సమస్య. దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన కేంద్ర మానవ వనరుల విభాగం గుర్తింపు పొందిన ప్రీమియర్ విద్యా సంస్థలైన ఐఐటి, ఐఐఎం, ఎయిమ్స్, బిట్స్ వంటి వాటిలో చేరే ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు ప్రభుత్వమే ఫీజు చెల్లిస్తుంది. తొలుత విద్యార్థులు చెల్లించిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ దరఖాస్తు చేసుకుంటే ఆ మొత్తాన్ని ఎస్సీ, ఎస్టీ సంక్షేమ శాఖ విడుదల చేస్తాయి. బీసీ, ఈబీసీ విద్యార్థులకు రాష్ట్రంలో విద్యా సంస్థలు మినహా ఇతర రాష్ట్రాల్లో ప్రీమియర్ విద్యా సంస్థలో ఉపకార వేతనాల పథకానికి అర్హులు కాదనమాట. 2023లో జీవో నెంబర్ 10 జారీ చేశారు. దేశవ్యాప్తంగా 200కు పైగా ప్రీమియర్ విద్యా సంస్థలో ప్రవేశాలు పొందే రాష్ట్రానికి చెందిన బీసీ, ఈబీసీ విద్యార్థులకు పూర్తి బోధనా ఫీజు చెల్లించేందుకు 2023 అక్టోబర్ 4న అప్పటి బీసీ సంక్షేమ శాఖ కార్యదర్శి గారు అయితే బుర్రా వెంకటేష్ గారు జీవో 10 జారీ చేశారు. 2023-24 విద్యా సంవత్సరం నుంచి ఎస్సీ, ఎస్టీలతో సమానంగా బోధనా ఫీజులు చెల్లిస్తామని అందులో పేర్కొన్నారు. ఏటా 2 లక్షలు లేదా ఆ కోర్సు ఈ రెండింటిలో ఏది తక్కువైతే ఆ మొత్తాన్ని చెల్లిస్తామని తెలిపారు.
కానీ బాగుంటుంది. ఇది ఇలాంటి.
జాతీయ విద్యా మంత్రిత్వ శాఖ ఏటా విడుదల చేసే ర్యాంకులకు లోబడి టాప్ 200 విద్యా సంస్థలకు ఈ పథకం వర్తిస్తుందని ప్రభుత్వం పేర్కొంది.
అంటే.
ఉత్తర్వులు జారీ చేసిన దాదాపు 2 ఏళ్లు అవుతున్నా ఇప్పటి వరకు ఈ పథకం అమలుకు సంబంధించిన విధి విధానాలు అయితే జారీ కాలేదు. ఈ జీవో ఆధారంగా ఈ పోస్టులో దరఖాస్తుకు ప్రత్యేక ఆప్షన్ అయితే పొందుపరచలేదు. 2023, 24, 24, 25 విద్యా సంవత్సరానికి ప్రవేశాలు పొందిన విద్యార్థులు ఫీజు రింబర్స్మెంట్ దూరంగా ఉన్నారు. 2025-26 ఏడాదికి ఇప్పటికే ప్రవేశాలు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పటికన్నా తెలంగాణలో విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి ఉత్తర్వులు అమలు చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. అంటే ముఖ్యంగా ఉన్నత విద్య అభ్యసించే వారందరూ బాగా నష్టపోతున్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం జీవో అయితే ఇచ్చింది కానీ అమలు చేయకపోవడంతో ఉన్నత విద్య అభ్యసించాలని ప్రతి విద్యార్థి కూడా నష్టమేనమాట. సో ఇది మనకి ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వానికి తెలిసే విధంగా చేయాలి. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.